Kalpavalli Poondla యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. భాగవత కధలు...... ఈ శీర్షికలో మనం మత్స్యావతార ఘట్టం. ఇది చాలా చిన్న ఘట్టం అండి. అసలు మత్స్యావతారం ఎందుకు వచ్చింది అని సందేహంతో వారు అడగగానే ఎందువల్ల అనే దానికి చిన్న ఘట్టమే ఇది. దాని తర్వాత మనకి సూర్యవంశం గురించి చాలా పెద్ద కథలున్నాయి, బోలెడన్ని ఆ వంశ చరిత్ర అంతా వినాలి. కాబట్టి ఇది చాలా చిన్నది, నాలుగే నాలుగు రోజులు దీని గురించి. కానీ మత్స్యావతార ఘట్టాన్ని రోజుకొకసారన్నా వినాలి అని చెప్తోంది శాస్త్రం. అంటే ఒక చేప రూపంలో ఆయన ఎంత కష్టపడి ఉంటారండి. విష్ణు స్వరూపము, శ్రీహరి స్వరూపము, ఆయన అవతారాలన్నీ ఎత్తి మన కోసమేగా, దుష్ట శిక్షణ కోసమేగా. అంటే అర్థమేమిటి? భగవంతుడు మన కోసం ఇంత కష్టపడ్డప్పుడు ఆయనను మనం స్మరించడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి భాగవత కథలను విన్న వాళ్ళందరూ ఏం చెయ్యాలి అంటే ఆ శ్రీహరి స్వరూపాన్ని తన హృదయంలో పెట్టుకోవాలి. ఎప్పటికైనా సరే మనం చేయవలసిందల్లా భగవంతుడు అనగానే ఏదో పెద్ద ఆకారాన్ని సృష్టించుకోవడం కాదు, ఆయన శక్తి మనలో ఎప్పటికీ కూడా నిక్షేపం, అంటే నిధి నిక్షేపాలంటామే, అలాగే ఎప్పుడు మనసా వాచా కర్మణ భగవంతుణ్ణి ధ్యానిస్తూనే ఉండాలి. ఆ సమయంలో హరి హయగ్రీవుడు చంపి హయగ్రీవుడిని చంపేశారుగా శ్రీహరి. ఆ తర్వాత అక్కడి నుంచి ఏం తీసుకోవాలి? ఆయన చేతిలో వేదరాశిని తీసుకోవాలి. వేదరాశిని తీసుకుని మేలుకుని ఉన్నటువంటి బ్రహ్మదేవునికి కరుణతో ఇచ్చేట, అయ్యా ఇదిగో నీకోసమే తీసుకొచ్చానని ఆ మొత్తం ఆ వేదాలను తెచ్చి బ్రహ్మకిచ్చారట. విష్ణువుకి అర్ఘ్యం ఇచ్చిన సత్యవ్రతుడు ఆ జలధి నుండి బయటపడి తదుపరి కల్పానికి మనువయ్యాడట. విష్ణువుని పూజించే వారికి ఐశ్వర్యానికి ఎప్పుడూ ఏ లోటు ఉండదు. అందువల్ల మనము మాకు అది లేదండి, మాకు ఇది లేదు, మాకు ఆరోగ్యం లేదు, లేదంటే మాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, మన దగ్గర ఇంత పెద్ద చిట్టా ఉంటుంది, ఎప్పుడు రెడీగా ఉంటుంది. ఎవరినైనా అడగండి, అయ్యా మీ ముందు తీసుకొచ్చి నేను భగవంతుడిని నిలబెడతాను, ఒక ఆయన ఉన్నారట, ఆయన అన్ని ప్రశ్నలకి జవాబులు ఇస్తారట, ఆయన షూ మంత్రమే జంతర్ అనగానే అన్నీ వస్తాయట అంటే నా ముందు కొన్ని వేల లక్షల మంది నిలబడతారు, మాకు కావాలి మాకు కావాలని. భగవంతుడు వచ్చి మన దగ్గర నిలబడతాడు. భగవంతుడు మనలోనే ఉన్నాడు.
కాబట్టి మనం ఏం చేయాలి? ఆయనని ఎప్పుడూ ధ్యానిస్తే మనకి ఏ లోటు ఉండదు. మరి ఆయనే మన దగ్గర ఉంటే ఇంకేమి? ఏటీఎం కార్డు మన దగ్గరే పెట్టుకొని ఏటీఎం మన దగ్గర ఉన్నదనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటున్నాం కదా. అలాగే భగవంతుని మన దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకోవాలంటే ఏం చేయాలి? డిపాజిట్ చేయాలి. ఎలాంటి డిపాజిట్? డిపాజిట్ చేయకపోతే ఏటీఎం కార్డు ఎలా అయితే రాదో అలాగే మనం కనుక మన పుణ్యాన్ని డిపాజిట్ చేసుకుంటూ పోతే చక్కగా మనం దానిలో నుంచి రూపాయి రూపాయి తీసుకోవచ్చు. అందువల్ల అహర్నిశలు మన దగ్గరే పెట్టుకోవాలి స్వామిని. మనం చేయవలసిన పని ఏమిటి? ఆయనని కనుక మనం ప్రార్థన చేసుకున్నామంటే తప్పనిసరిగా మనకి ఏ లోటు ఉండదు. రాజు తాపసి అయినటువంటి ఆ సత్యవ్రతుని గురించి, మత్స్యరూపి అయిన శ్రీ విష్ణువు గురించి తెలిపేటువంటి ఈ కథను విన్నవాడు ఎప్పుడైనా సరే శుభాన్ని పొందుతాడు. విష్ణువు యొక్క మత్స్యావతార కథను ప్రతిదినము చదివితే వారు పరమ పదాన్ని పొందుతారు. వారి కోరికలు ఇట్టే నెరవేరుతాయి. ఓ రాజా, వాడు సిద్ధిని పొందుతాడు. ఇది సత్యం. చిన్నదే మత్స్యావతార ఘట్టం. దీన్ని కనుక ఎవరైనా రోజు చదివారనుకోండి, రోజు విన్నా రోజు చదివినా వాళ్ళకి అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. చక్కగా ఆనందంగా జీవించగలుగుతారు. ఇది సత్యం, ముమ్మాటికి సత్యం. ప్రళయ సముద్రంలో ఓ ఒడలు మరిచి నిద్రపోయి బ్రహ్మదేవుని ముఖము నుండి వచ్చినటువంటి వేదములను గైకొన్న దైత్యుణ్ణి చంపి సత్యవ్రతుడు సంతోషించేలాగా బ్రహ్మమును గురించి తన మాటలలో తెలుపుతూ సర్వమునకు ఆధారుడై మీనమై జలధిలో మునుగుతూ తేలుతూ సంచరించినటువంటి శ్రీ మహావిష్ణువుకి అందరూ నమస్కరించవలసిందే అని శుకయోగీంద్రుడు పరీక్షిత్తుతో పలుకుతున్నారట. శుకుడేగా అడిగారు. ఆ శుకుడిని అడిగినప్పుడు పరీక్షిత్ అన్ని పరీక్షిత్ మహారాజుకి ఏమేమి అడిగారు, ఎట్లా అడిగారు, ఇవన్నీ చెప్పాలిగా. ఓ రాజేంద్ర, రాక్షస రాజుల్ని మహారణ్యాన్ని దగ్ధం చేసినవాడా, రాజుల చేత స్తుతించబడినవాడా, రాజులలో తలమానికమైనటువంటి వాడా, నెలరాజును ధరించిన శివుని చేత పూజించబడినటువంటి వాడా, గుణసంపన్నుడైన వాడా, రఘువంశము తిలక, ఓ శ్రీరామ, అన్నీ నీవే కదా. రాక్షసులను కూడా దునమాడినాడివి కదా, దేవతలకు ఉప ఉపకారమనర్చినవాడా, భూభారాన్ని తగ్గించినవాడా, పుణ్యాత్ములను రక్షించేటువంటి వాడా, నిర్మలమైనటువంటి మంగళ రూపాన్ని కలిగినటువంటి వాడా, నీవు అనుకున్నది ఏదనుకుంటే అదే నువ్వు చేయగలిగి మమ్మల్ని పోషించేవాడివి కదా, స్వచ్ఛమైన కీర్తిని కలిగి ఉన్నవాడివి కదా, ధర్మమును ఎల్లప్పుడూ అనుసరించేవాడివే కదా. ఇలాంటి వాడికి నేను నమస్కారం చేయకపోతే ఎలాగా? తప్పనిసరిగా సాష్టాంగ నమస్కారం చేసుకుంటా నిన్ను. ఇలాంటి బ్రహ్మస్వరూపాన్ని నేను చూడగలిగాను, విష్ణు స్వరూపాన్ని నేను చూడగలిగాను అని ఎంతో ఆనందపడుతున్నారట వాళ్ళు. కాబట్టి భగవంతుడు కనుక మన దగ్గరే అంటే మన దగ్గర ఉండడం అంటే ఆయన ఎప్పుడు వచ్చి ఇక్కడ కాపలా కాస్తాడా అండి? కాదు. ఆయనను మనం ఏం చేయాలి? అన్యథా శరణన్నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన. ఎప్పటికీ ఆ భగవంతుడు మనలోనే ఉండాలి, మన దగ్గరే ఉండాలి. అంటే ఏం చేయాలి మనం? మొత్తం సర్వస్వ శరణాగతి. అన్యథా శరణన్నాస్తి అనాలే తప్ప ఇక మరో విధం కాదు. అలాంటి అన్యథా శరణన్నాస్తి అనే ఊహ నీకు రావాలి. అసలు మొట్టమొదటగా భగవంతుడిని తలుచుకోవాలి, ఆయన తప్ప మనకేమీ లేదని తెలియాలి. ఎప్పుడైతే నేను అనే మాట నువ్వు వదిలేస్తావో, అంతా భగవంతుడిదే అని సర్వం కృష్ణార్పణమస్తు అనే మాట నీలో వస్తుందో అప్పుడు భగవంతుడు నీ దగ్గరే ఉంటాడు. పరమశివుని దయ వల్ల కలిగినటువంటి కవితా సౌందర్యం కూడా కలిగినటువంటి వాడివి, ఇంకా సహజ పాండిత్యాన్ని కలిగినటువంటి పోతరామాత్యుడు రచించినటువంటి ఈ మహాభాగవత పురాణంలో అష్టమ స్కందంలో మనం ఏం చదువుకున్నాం ఇవాళ? తప్పనిసరిగా వినవలసినటువంటి కథ మత్స్యావతార కథ. అలాగే ఎన్ని చదువుకున్నామండి మనకు అష్టమ స్కందంలో లేనివా? ఎలాంటివి? స్వయంభూ, స్వారోచిషుడు, ఉత్తముడు, తామసుడు అనే మనువుల గురించి చరిత్ర తెలుసుకున్నాం. ఏనుగుకి మొసలికి జరిగిన పోరాటం తెలుసుకున్నామా? శ్రీహరి గజేంద్రుడిని కాపాడడం, అలాగే రైవతుడు రాక్షసుడు మనువుల చరిత్ర తెలుసుకున్నాం. అలాగే దేవదానవుల సముద్రాలని మనం చదువుకున్నాంగా, క్షీరసాగర మథనం, పరమేశ్వరుడు విషాన్ని మృంగడం, పాలసముద్రంలో అమృతం మొదలైనవి పుట్టడం, దేవతలకు రాక్షసులకు పోరాటం జరగడం, శ్రీ విష్ణువు మోహిని రూపంతో రాక్షసులను మోసగించి దేవతలకు అమృతాన్ని పంచడం, రాక్షస సంహారము, శివకేశవుల యొక్క సరస సంభాషణ విన్నాం కదా. విష్ణువు మోహిని రూపంతో శివుణ్ణి భ్రమింప చేయడం, వైవస్వతుడు సూర్యసావర్ణి దక్ష సావర్ణి, బ్రహ్మ సావర్ణి, ధర్మ సావర్ణి, భద్ర సావర్ణి, దేవసావర్ణి, ఇలాంటి ఇంద్ర సావర్ణి అనే మనువుల యొక్క వృత్తాంతాలు, ఆ తర్వాత బలిచక్రవర్తి యుద్ధానికి వెళ్ళడం, స్వర్గలోకంలో వాటి వర్ణన చేయడం, దేవతల పలాయనము, వామనావతారం చరిత్ర తెలుసుకోవడం, శుక్ర బలిచక్రవర్తుల యొక్క సంభాషణని, వామనుని చక్కగా త్రివిక్ర సమర్పణ స్ఫురణము చేయడం, రాక్షసుల యొక్క సుతలానికి పోవడం, సత్యవ్రతుని వృత్తాంతము, మత్స్యావతార వృత్తాంతము, ఇవన్నీ కూడా మనం అష్టమ స్కంధంలోనే తెలుసుకున్నాము. కాబట్టి భాగవతంలో మనం అష్టమ స్కంధంతో అయిపోయింది. మనం అష్టమ స్కంధంలో ఇవన్నీ తెలుసుకున్నాం భాగవత విశేషాల్లో. ఇక మళ్ళీ మనం రేపటి నుంచి నవమ స్కంధంలో ఇక్ష్వాకు వంశము, సూర్యవంశ చరిత్ర, అందులో వచ్చే కథలు, శ్రీరాముని చరిత్ర, ఇవన్నీ కూడా మనకి భాగవతంలోనే తెలుస్తాయి. ఇవాల్టి వరకు మనం అష్టమ స్కంధంతో పూర్తి చేసుకున్నాం. రేపటి నుంచి నవమ స్కంధంలోకి వస్తాం. కాబట్టి శ్రీహరిని తలుచుకుంటూ అష్టమ స్కంధం చదివేటువంటి అవకాశాన్ని, అర్హతని నాకు ప్రసాదించినటువంటి ఆ దేవదేవుడికి, ఆ శ్రీహరికి సర్వదా నమస్కృతులు చేసుకుంటూ, ఇంతటి అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలను తెలుపుకుంటూ అష్టమ స్కంధం చక్కగా ముగిసింది. రేపటి నుంచి మనం నవమ స్కంధంలోకి వెళ్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నమస్కారం.